ఇప్పుడే పోయారు, కొంచెం బాధ అనిపించింది అంతే. ఇగో హాయ్ చెప్తుండు. కిచెన్ ఇది బాగుంది.
మూటలు మోసుడు ఎప్పుడు తప్పుతుందో తెలియదు.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. రెండు రోజులు సుస్థయినా కూడా నేను పని ఎట్లా చేసుకున్నానో చూపిస్తా ఈ వీడియోలో.
స్లాబ్ పోసిన తెల్లారి డబ్బాలన్నీ ఇప్పుతున్నారు. సెంటరింగ్ వాళ్ళు ఇప్పుతారు. సైడ్కి కొన్ని చుట్టుముట్టు అంత తిప్పేస్తారు. అట్లా వేసిర్రు అంతా. పైనకి ఎక్కి కూడా చూపిస్తా. మొత్తం అట్లా తీసేస్తారు. కింది అయితే పదిహేను రోజులు ఉంచుదాం అనుకుంటున్నాము నీళ్లు పట్టి. అమ్మా ఇదిగోండి ర్యాంపు కట్టబెట్టిర్రు ఇట్లా సిటీ పైకి లేవడానికి. దేవుడా, ఇదిగోండి వాన పడి ఇట్లా అయ్యింది, అడుగులు పడ్డాయి, ఉష్కుష్కు అనిపిస్తుంది. ఇక అడుగులు ముద్రలు మంచిగా పడ్డాయి. వాన పడి ఇట్లా తేలినట్టు తేలినట్టు అయ్యింది, లేకపోతే మంచిగా కనిపించేది సిమెంట్ లాగా. మేస్త్రి వచ్చి కట్టలు కడతాడంట, మరి ఎప్పుడు కడతాడేమో.
ఒకటే దగ్గర ఉంది మమ్మీ వైరు.
ఇదిగోండి ఇప్పుడే మేస్త్రి వస్తుండు, కట్టలు కడుతున్నాడు అనమాట నీళ్ళు పెట్టడానికి. ఇప్పటికే రెండు సార్లు పట్టినాం. పై మాలు కలుపుతుండు, డస్ట్తో కట్టిస్తున్నాం.
और भी डालता।
తెలుగు రాదు ఈ మేస్త్రికి, హిందీ మేస్త్రి.
इसमें मामूली सीमेंट रहता, थोड़ा कम।
సగం సంచి సిమెంట్ వేసిండ్రు, నాలుగో ఐదో గంపల డస్ట్ వేసిర్రు అన్నట్టు.
बंद नहीं करो, रहने दो। ओ बंद नहीं करो।
అరే నీళ్ళు పట్టినాక కడతారంట కట్టలు. చూసినావా? నీళ్ళు లేవు, నీళ్ళు వద్దు నీళ్ళు వద్దు అంటివి, మేము పడితే ఇప్పటిదాకా గరం అవుతుంది. ఇట్లా అయితేనే పట్టుకుంటుంది కరెంటే.
बंद करा लो।
బంద్ కరే.
కండ పెట్టుకుంటా కడుతురు నీళ్ళు.
నీవే సరి.
నీళ్ళు సరిపోవాలి, అట్లా కడుతురు అన్నట్టు.
ఈ ఇసుక మంచి కాదురా నాయన, ఈ దున్నపోతులు వచ్చేది పని అంటా ఉంటారు. దా దా. अच्छा। దా.
ఇవాళ నీళ్ళు పట్టకమన్నారు, రేపు పొద్దుగాల పట్టాలనో ఏమో.
ఇదిగో.
ఇట్లుంది.
ऐसा नहीं, ऐसा नहीं, ऐसा नहीं, इसमें रखो।
ఆయనకు తెలుగు వస్తలేదు, ఈయనకి హిందీ వస్తలేదు, ఈయన భాష చల్లగుండా.
గలీజ్ కాదు.
वो कैसा उठाता?
ఇవాళ రెండు గంటల పని ఆ కట్లు కట్టడము. నాకైతే బాగా సర్ది, గొంతు నొప్పి. నిన్న స్లాబ్ పడుతుంటే వానలా తడిసి తడవడంటే తడిసిన పట్టేసింది గొంతు మొత్తం, విపరీతమైన నొప్పి. ఇప్పటిదాకా పడుకుని ఉంటి, అందుకే ఇక వాళ్ళు ఏం చేసిపోయారో కూడా నేను కూడా చూడలే, ఇప్పుడే ఎక్కుతున్నా అన్నట్టు. మాట కూడా అసలు వస్తలేదు, గొంతు కూడా నొప్పి అవుతుంది బాగా. ఏం చేస్తాం ఇక, కట్టలు కట్టిపోయిర్రు, రెండు గంటలే చేసిర్రు, పోయిండు అన్నట్టు. పొద్దుగాలనే నీళ్ళు పట్టమని చెప్పిర్రు, మా చిన్నోనికే చెప్పిర్రు. అది కూడా hostel కూడా పంపించాలి అవన్నీ, రేపు ఎల్లుండో తోలిస్తాము. వాని కూడా బాగానే రోజులు అవుతుంది, ఆరం అవుతుంది, hostel కూడా స్టార్ట్ అయ్యి. అంటే కట్టలు మీకు తెలిసే ఉండొచ్చు కానీ ఒకసారి చూపిస్తున్నా. కండ పెట్టి కట్టిండు కదా, కరెక్ట్ వచ్చింది అనమాట డిజైన్ లాగా. మొత్తానికి ఇట్లా వచ్చింది స్లాబ్. ఇవాళ మాత్రం సుక్క ఆన చినుకు రాలేదు. నిన్ననేమో ఒకటే ఆన, రాత్రి కూడా పడ్డది. అదేందో మరి అర్థం కాదు. మన ఏదైనా పని పెట్టుకున్న ఆడే పడుతుంది కదా ఎక్కువైతే. ఇవాళ చూడండి ఇప్పటిదాకా ఎండ కొట్టింది మంచిగా అట్లా. నే కూర్చున్నా నీరసంగా ఉండి చేతనైతే లేదని. మా బుడ్డోడేమో అక్కడ ఉండు క్రికెట్ ఆడుతుండు, ముగ్గురు కలిసి పక్కింటోళ్ళు వాళ్ళు కూడా. ఇప్పుడు ఈ గోనె సంచులు ఉన్నాయి కదా, అవన్నీ మడత చేసి లోపల వేయాలి. ఎందుకంటే మీది పిల్లలు రోజస్తారు కదా, దానికి కట్టాలన్నట్టు. పచ్చిగా ఉన్నాయని పొద్దున్న నుంచి ఎండుతున్నాయి బట్టలు. నిన్న నుంచి విండలే ఇవాళ విండిన, అందుకే బట్టలు బాగానే అయినాయి. చేత కాకున్నా మన పనులు మనం ఖచ్చితంగా చేసుకోవాలి, ఎవరమైనా, నేనే కాదు ఇంట్లో చేసేటోళ్ళు. సిమెంట్ గాలి వారకుండా డోర్ పెట్టేస్తున్నాం, గాలి వారితే కూడా గట్టిగా అవుతుంది కదా, అందుకే.
బాసన్లు కూడా ఇవన్నీ తోమేసిన. చుట్టాలు పోయిర్రు కదా, ఇవన్నీ చదరాలి ఇప్పుడు.
నిన్నటిదేమో అంతవరకే అయ్యింది పని. ఇలా కూడా మేస్త్రి వాళ్ళు ఏం చేయలేరనమాట. మా బుడ్డో నాశాలు తోలిద్దామని అనుకుంటున్నా. ఇప్పటికే పదిహేను రోజులు అవుతుంది షురు అయ్యి, అందుకే పోతున్నా. నాకు కూడా అస్సలు తగ్గలేదు, పొద్దుంతా పడుకొని ఇప్పుడే తయారైనా. మా పాతింటికి పోతే ఆడికేంచి మా ఆయన తోలుకోతున్నాడు అనమాట. పొద్దున్న తోలిచ్చేస్తాడంట. ఇక చూడాలి, పోయి పెట్టే బ్యాగు సదరాలే, సబ్బులు అవన్నీ ఏమేమి ఉన్నాయో కూడా కొనిపించాలన్నమాట. కొనిపించి సదిరి తోలియాలి. నేను పోతున్నా, చేతనైతే లేదు కానీ ఇక ఇప్పటికే సార్ వాళ్ళు ఫోన్ చేసి రెండు మూడు సార్లు తోలుకరమ్మని. ఇక మా వాడు కూడా లాస్ అవుతాడు కదా మళ్ళా, అందుకే తోలిస్తున్నా. పోయి సదురుతా అనమాట. ఆడ హాస్పిటల్ కూడా ఏం చూపించుకోలే, ఇక తగ్గుతుందేమో చూడాలి. ఒకవేళ ఎక్కువైందంటే ఆడ చూపించుకుందామని అనుకుంటున్నా. మా బుడ్డోడు కూడా తయారయ్యిండు, అక్కడ కూర్చుండు మా బుడ్డోడు. ఇద్దరం కలిసి పోతున్నాము. సరే మరి మా ఇంటికి పోయినాక చూపిస్తా ఏ టైం అయిందని. ఇప్పుడు టైము అదిగోండ్రి నాలుగు పది నిమిషాలు అవుతుంది. ఎంత టైం అవుతుందో తెలియదు. చౌరస్తా మీకు నడిచి ఆటో ఎక్కి అఫ్జల్గంజ్ బస్సు ఎక్కేసరికి ఏ ఎనిమిదో ఎనిమిదిన్నరన అవుతుండొచ్చు అనిపిస్తుంది. ఇక చూడాలి, ఇక తాళాలు వేసి పోవాలి. ఇంత టైం అయింది వచ్చేసరికి పావుదక్క ఎనిమిది అవుతుంది ఇప్పుడు వచ్చినాము. అసలు బస్సులు దొరకలేవు, కూకుందామంటే జాగా దొరకలేదు, ఇంకా నీరసమైన. మా బుడ్డోడేమో బిస్కెట్లు అవి ఇవి తెచ్చుకొని పోయిండు. వస్తుంటే తోవలో కూడా ఇదిగోండ్రి అద్దము, బ్రష్లు, పౌడర్ డబ్బా, ఇంకా బాటలు అవన్నీ తెచ్చినాం అన్నట్టు. నీళ్ళ బాటలు ఇది అరవై రూపాయలంట బాటలు. బ్రష్లు రెండు, ఒకటేమో ఇంట్లోకి తెచ్చిన, ఒకటేమో బాబుకు. సప్పెట్టలు, దువ్వెన, అద్దం, ఇవన్నీ మూడు వందలు అయినాయి మొత్తం. ఇంకా బిస్కెట్లు తెచ్చుకొని పోయిండు. ఇక అవి ఎంత అయితే చూడాలి. ఇప్పుడు వచ్చింది మా చిన్నోడు. మా పిల్లల పేరు అడిగిండ్రు ఒకరు. పెద్దోని పేరేమో తేజిత్ రెడ్డి, చిన్నోని పేరేమో వికాస్ రెడ్డి. ఇంకా క్యాస్ట్ కూడా మీది ఏం దక్క అని అడిగిరు, నాకు అయితే అర్థం కాలేదు. దానికి ఒక అతను కామెంట్ ఏం పెట్టిండంటేనే, మీ కాస్ట్ అయితేనే చూస్తారు అమ్మ వీడియోలు, లేకుంటే చూడరా అని. నాకు క్యాస్ట్ ఫీలింగ్ ఏమి ఉండదు, మంచి మనస్సు ఉంటే చాలని అనుకుంటా. అది కూడా చెప్తున్నా, ఎవరమైనా మంచిగా మాట్లాడాలనే ఊరుకుంటాం కదా. ఇప్పుడే వచ్చిండు, పోయేటప్పుడు నాలుగు వందలు ఇచ్చిండుంటి. ఇక ఏమేమి తెచ్చిండో ఏమయ్యా, మూట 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 ప్యాకెట్లు బాగానే తెచ్చిండుగా. కుమ్మరిద్దా ఏం తెచ్చినారా? ఓ బాబ్రే, బిల్లు ఇయ్యలే, బిల్లేది మాట్లాడు ఏమైతుంది. అబ్బబ్బబ్బబ్బా ఓవరైతే
వాళ్ళతోనే వీడియో తీపిస్తాను ఒక్కొక్కరు.
వాళ్ళతోనే తీపిస్తా. మూడు వందల ఎనభై మూడు రూపాయలు ఇవన్నీ ఆయన సామాన్లు. బ్రష్ హాస్టల్కి పోయేటందుకు ఇవన్నీ, బిస్కెట్లు, సో శాండిల్ సబ్బు. నాకు చేతనైతే లేదు, వద్దన్నాడు అనమాట. ఇక డిమార్ట్ పోయిండు, మా ఇంటి దగ్గరనే ఉంటుంది. అన్ని చిన్న చిన్నవి తెచ్చుకోవాలి అందులో, అందుకే చిన్నవి తెచ్చుకున్నాను అనమాట. పొడ డబ్బా మంచిగానే ఉంది, పాన్స్, లేస్ ప్యాకెట్లు. ఇక మా ఆయన వచ్చినాక చదరాలి ఇవన్నీ, చూడాలి ఎప్పుడో చూడాలి. నాకు కూడా చేతనైతే లేదు, ఓపిక కూడా లేదు పెట్టే చదరనికి. వచ్చినాకనే చదురుతా. పక్క బట్టలు తీయాలి. ఇంకా బట్టలు అంటే తెచ్చిన అడికించి కొత్త బట్టలు కూడా తెచ్చిన, అవి సదిరిపెట్టిన అన్నట్టు. పెట్ట చదరాలే. ఇల్లు కూడా అంతా నువ్వు కచరా కచర ఉంటే నూకినా, ఇక ఎంత చేసినా గింతే ఉంటుంది. పాలకి ఎనిమిదికి వచ్చినాం కదా, ఎనిమిది బాగా అవుతుంది. వంట చేసుకొని ఇప్పుడు తినాలి. ఏది తప్పినా మనిషికి అది మాత్రం తప్పదు నాకు తెలిసి, తిండి నేను చెప్పేది. ఇదిగోండ్రి నాలుగున్నరకే లేచినాం. మవికి అన్ని సామాన్ సరుకులు చదురుతున్నాం. బట్టలు ఇవన్నీ పెట్టాలి, తాళం చేయి కూడా అవన్నీ చూసుకోవాలి. పక్క బట్టలు, మళ్ళీ బ్రష్, బిస్కెట్లు, సబ్బులు అవి తెచ్చిండు కదా పొద్దుకి, అవన్నీ ఇంట్లో పెట్టినా. ఇంకోటి చూపించాలి.
సమోసాలు
కిచెన్ ఇది బాగుంది, నలభై ఐదు రూపాయలు అంటే ఇది. కింది కంటే ఓపెన్ అవుతుంది.
లేబుల్స్
ఇట్లా మొలదారానికి వేసుకోవచ్చు అంట.
దేనికి?
బుక్స్కి
బాగానే ఉంది, ఇది నచ్చి తీసుకున్నాను అనమాట.
కవర్ ఇస్తారా? వేసారా?
ఏమో దయ నువ్వే అన్నది.
ఇవే గిన్నె, గ్లాసు, బాటలు చూపించిన కదా పొద్దుమికి, బట్టలు ఇవన్నీ
నేను వచ్చింది మళ్ళీ వస్తుంది మధ్యలో మధ్యలో కంటైనర్ కావాలి.
అదిరేసినాం. మా వాడు కూడా తయారయ్యిండు, లోపలికి పోతుంది. ఇట్లా ఇగో హాయ్ చెప్తుండు. తయారు చేసిన అన్ని బకెటు, పెట్టే, బ్యాగు, ఈ మూడు అయినాయి మూటలు. ఇవి కొంట పోవాలి. మా ఆయన కూడా తయారైపోయింది.
ఖాళీ కరెక్ట్
పెట్టె మీద పేరు రాసుకుని వికాస్ రెడ్డి అని, పోకుండా
వెళ్ళిపోతే.
ఏడికోదు ఎత్తుకోకుండా. బాయ్ మరి. హాస్టల్కి నేనే తోలుకోపోతుడు కానీ పెట్టుంది కదా అని మా ఆయన తోలుకోయిండు. పొద్దుగలనే లేచి తానం చేసి తయారయ్యిండు కూడా పోతున్నా అని. బాయ్ మరి. ఆచే ఆచే.
ఇప్పుడే తోలిచ్చిన కదా, కొంచెం నాకు ఎందుకో బాధ అనిపించింది నిన్నలేంది. ఇప్పుడు నేను పోతా కూడా ఒక్క ఆమెనే ఉండాలి అక్కడ. ఈడైతే కొంచెం దగ్గర ఉండి పాతయ పాత వాళ్ళు ఉంటారు కదా, అటకాయించడం అది ఇది ఉంటుంది. ఆడైతే ఎవరు అటకాయించరు. ఇక చూడాలి ఎట్లుంటుంది ఏందనేది నేను ధైర్యం తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తా. మీరు అంటున్నారు hostel తోలియొద్దు కదా అని అంటే hostel కూడా తోలియాలి, ఎందుకంటే సీట్ వచ్చింది కాబట్టి పంపించినాము. అట్లుంటే కూడా పద్ధతి అదే అది ఇది అని నేర్చుకుంటారని అనుకుంటున్నాం మేము. ఇంట్లో ఉంటే ఫోనేనా ఎప్పటికీ, అందుకే కొంచెం ఆడ ఉంటే ఎట్లా ఏందనేది నేర్చుకుంటారనే మేము అక్కడ ఉంచినాం అంతే. మళ్ళీ మీరు కామెంట్లో ఇట్లా అట్లా నడుచుకోకండి. ఇప్పుడు నేను కూడా మళ్ళీ అక్కడికి పోవాలి, పనులు చూసుకోవాలి, మేస్త్రి వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు తయారై పోతా అక్కడికి. నన్నే రమ్మన్నారు, అంటే ఏది ఆత్మర్షణ కష్టం కదా అని, అందుకే చేత కాకుండా వచ్చి చదిరిపోతున్నా. వాసనలు ఇప్పటిదాకా దోమిన మావని పంపించి అన్నం వండిన, డికాషన్ పెట్టుకున్నా, చాయ్ పాలు తెచ్చేటోళ్ళు ఇప్పుడు ఓపిక లేదు, టైం లేదు పాలు దేనికి కూడా, పోవాలి కదా అని అన్నం వండిన, డికాషన్ కూడా తాగేసిన. ఇంకా మా అత్తమ్మ వేసి ఇచ్చింది పప్పు, మా అత్తమ్మ వాళ్ళు కింద ఉంటారు అన్నట్టు పప్పు వేసి ఇచ్చింది. అంటే బంగ్లాల కింద ఉంటారు అని చెప్తున్నా. పొద్దుమీకి ఇగో ఇది మా బుడ్డోడు పోతుండు hostel కని బిర్యానీ తెచ్చిండు. ఇగో ఇది ఇదే చికెన్ తెచ్చిండు, ఇగో ఇట్లా కాల్చిందంట. అన్నం వండేనికి చేతనైతలేదని తిన్నాం. ఇక అన్నం వండలేము, ఏం వండలేం. బాసన్లు బట్టలు బట్టలు విండేసిన మా పిల్లలు ఇడిసిపోయారు కదా, అవన్నీ విండేసిన, బాసన్లు తోమిన, కొన్నే ఉన్నాయి, ఎక్కువ వాడరు కదా. మళ్ళా ఆడికి గుంట పోయేటి చదురుకున్నా. ఏమేమిటి అంటే బ్రష్లు, ముగ్గు, ఇక చాక్ పీసులు, ఇవి ఇంట్లో ఉండే. ఈ గుండి ఈ గుండి కష్టం అవుతుంది, ఒకదాన్నే ఉంటా కదా ఇప్పుడు, ఒక్కరు తినవాల్సి వస్తే దీంట్లో వండుదామని కొంట పోతున్నా. ఇవే ఇక అడిగి గుంట పోయే సామాన్లు.
పనులన్నీ వేసుకొని అడిగిపోతున్నా కొత్తింటి పనుల కాడికి. ఏగో బ్యాగులు మూడు బ్యాగులు అయినాయి, బట్టలు కొంట పోతున్నా. ఇంకా గిన్నెలు అవి ఇవి ఉన్నాయి కదా, ఆడ పని పడ్డప్పుడే యాదికి వస్తుంది అనమాట. అందుకే జర అవసరం ఉన్నాయని కొంట పోతున్నా. బట్టలు కూడా నాయి కూడా మా ఆయనవి కూడా. బట్టలు చూడండి, బట్టలు ఇవి ఇంట్లో గుండీలు అవి ఇవి పెట్టిన హ్యాండ్ బ్యాగ్. ఆడికి పోయినాక కలుద్దాం మరిగా, వీడియో అట్లనే చూస్తుండండి. అటు
బస్సు దిగి ఆటో ఎక్కిన, కిరాయి పది రూపాయలు.
ఆటో దిగి నడుచుకుంటూ పోతున్నా. ఈ చేతికి ఒక బ్యాగు, ఈ చేతికి ఒక బ్యాగు, ఇక్కడ మూట, మొత్తం మూడు మూటలు. ఈ మూటలు మోసుడు ఎప్పుడు తప్పుతుందో తెలియదు. hostel పోయినా ఇట్లనే మళ్ళీ ఇప్పుడు మెల్లగా నడుచుకుంటూ పోతున్నా. లోపలికి ఆటో కూడా ఏవి రావు, హాఫ్ కిలోమీటర్ ఉంటుందని అనుకుంటున్నా. ఆ చౌరస్తా నుంచి ఇక్కడ లోపలికి పోవాలి. ఇగో ఇంక ఇక్కడ మర్రాలే, దమ్మొస్తుంది నడుచుకుంటూ మాట్లాడుతున్నా, బరువు ఉన్నది కదా అని. చిన్న బ్యాగ్లో ఆడేసిన, స్లాబ్కు నీళ్ళు పట్టాలి. నిన్న సాయంత్రం పట్టిన, అంటే నేనేం పట్టలేను, చేతకాలేదు కదా, మా బుడ్డోడే పట్టిండు రెండు రోజుల నుంచి. మా ఆయన కూడా ఫోన్ చేసి పోగానే నీళ్ళు పట్టు, మళ్ళీ ఇంత చేసి కూడా వేస్ట్ అయిపోతుంది కదా, అందుకే నీళ్ళు పడదామని పోతున్నా. ఇంట్లో ఎవరు లేరు కదా, గేటుకు తాళం వేసి బోరి ఇప్పుడు నేనే బంద్ చేయాలి, నేనే ఆన్ చేసుకోవాలి. ఊరికొచ్చి చూడాలి నీళ్ళు ఎట్లా అయినాయి అనేది. మా వాళ్ళు అయితే కరెంటు చూసుకుంటూనే పట్టమని ఫోన్ చేస్తారు. ఇప్పుడే మా అమ్మ చేసింది అన్నట్టు పైప్ ఇట్లా వేసింది, నేను వచ్చేసరికి పడుతుంది. ఓ అవి అక్కడ ఎండిపోయింది మొత్తం. ఇదిగోండ్రి ఇట్లా మొత్తం ఎండిపోయింది. ఒకరోజు పట్టకుంటే ఎట్లా అయిపోతుంది, బాగానే సేపు పడుతుంది నిండేసరికి. మొత్తం ఆ కట్టలు నిండాలన్నట్టు. కింద కూడా కారితే ఇట్లా మారుస్తుండాలి పైపు, అంతే. పెద్ద కష్టమేమి ఉండదు కానీ ఈ పైపు మార్చుడే అంతే. కానీ ఇది కూడా చేసేటోళ్ళు కావాలి కదా పని. ఇట్లా ఎండిపోయినాయి, ఎట్లు అయిన దగ్గర ఎండిపోయింది. వాన పడింది కదా, అగడగడ అయింది ఆ రోజు పని. మళ్ళీ ప్లాస్టింగ్ చేస్తాడు, లెవెల్ చేస్తారంట మేస్త్రి వాళ్ళు చెప్పిండ్రు.
స్లాబ్ చెక్కను పదిహేను రోజుల దాకా ఉంచుదామని అనుకుంటున్నాము. ఒకల్లా మీకు తెలిస్తే ఎన్ని రోజులు ఇట్లా పెట్టొచ్చు అనేది కామెంట్లో చెప్పుండి, మేము కూడా తెలుసుకుంటాం. నీళ్ళైతే పుష్కలంగా వాటలు, లేకుంటే స్లాబ్ అంతా పర్రలు పడుతుంది. నేనైతే రెండు గంటలకు ఒకసారి పడుతున్నా.
నీళ్లు పట్టేసిన చేనుకు పట్టినట్టు మొత్తం ఖాళీ పైపు మార్చుడే దీంట్లకు దాంట్లకు అంతే. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి యాద మరవకుండా. ఏముంటా మరి దోస్తులందరికీ బాయ్.